ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జనవరి 10వ తేదీన శుక్రవారం నాడు ముక్కోటి ఏకాదశి వచ్చింది. దీన్నే వైకుంఠ ఏకాదశి అని అంటారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజున 33 కోట్ల మంది దేవతలందరూ భూమిపైకి వచ్చి తమ భక్తులను ఆశీర్వదిస్తారట. కాబట్టి ఇంతటి పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. ముక్కోటి ఏకాదశి రోజున చేసే కొన్ని పొరపాట్ల వల్ల 1000 జన్మల వరకు కష్టాలను అనుభవిస్తారని విశ్వాసం. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున పొరపాటున కూడా అసలు చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముక్కోటి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేవాలి. ఈ రోజున పొరపాటున కూడా ఆలస్యంగా నిద్రలేవకూడదు. ఎందుకంటే ఈ పవిత్రమైన ఏకాదశి నాడు ముక్కోటి దేవతలందరూ భూమిపైన తిరుగుతూ ఉంటారు. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజున ఆలస్యంగా నిద్ర లెగిస్తే మీ ఇంట్లో కష్టాలు ప్రారంభమవుతాయి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఎందుకంటే ఎదుటివారి చెడు దృష్టి మొత్తం మన జుట్టుకి అంటుకొని ఉంటుంది. కాబట్టి ఏకాదశి రోజున తలస్నానం చేయడం వల్ల నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసొస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి తప్పకుండా పూజించాలి. ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి ఇళ్లలో సిరిసంపదలకు లోటు ఉండదు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున మీ పూజ గదిలో ఉండే వెంకటేశ్వర స్వామి పటం ముందు ఆవు నెయ్యితో ఒక పిండి దీపాన్ని వెలిగించి స్వామివారిని పూజిస్తే అఖండ కుబేర రాజయోగం ప్రాప్తిస్తుంది. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తులసిదళాలు ఒకటి. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున కొన్ని తులసి ఆకులను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. రావి చెట్టును దైవవృక్షంగా భావిస్తాము. అయితే ఈ ముక్కోటి ఏకాదశి రోజున రావి చెట్టుకు చాలా దైవశక్తి ఉంటుంది. ఎందుకంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజున 33 కోట్ల మంది దేవతలందరూ రావి చెట్టులో కొలువై ఉంటారట. కాబట్టి ఇంతటి పవిత్రమైన ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకోండి. ఈ రోజున రావి చెట్టును ముట్టుకుని నమస్కారం చేసుకుంటే ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో విపరీతంగా అదృష్టం పెరిగి డబ్బు పురంగా మీకు బాగా కలిసొస్తుంది.
అలాగే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. విశేషంగా ఈ ముక్కోటి ఏకాదశి రోజున లక్ష్మీదేవితో పాటు విష్ణుదేవుడు కూడా నివసిస్తాడు. కాబట్టి అప్పుల సమస్యలతో బాధపడేవారు, అలాగే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ ఏకాదశి రోజున తులసి మొక్కకు కొన్ని పచ్చి పాలను పోసి తులసి చుట్టూ 5 ప్రదక్షిణాలు చేస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి లక్ష్మీకటాక్షం సిద్ధిస్తుంది. మామిడాకులు మీ ఇంటికి అదృష్టాన్ని తీసుకొస్తాయి. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున మీ ఇంటి గుమ్మానికి ఖచ్చితంగా మామిడాకులను కట్టుకోండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగుపెడుతుంది. ఇక మీ ఇల్లంతా సంపదతో నిండిపోతుంది. ముక్కోటి ఏకాదశి రోజున చేసే ఉపవాసాలకు కోటిజన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున వివాహమైన ఆడవాళ్లు ఉపవాసం ఉంటే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి లభించి మీ భర్తకు బాగా కలిసొస్తుంది. ముక్కోటి ఏకాదశి రోజున రాత్రి సమయంలో మాత్రం అన్నం అస్సలు తినకూడదు. ఎందుకంటే ఈ ఏకాదశి రోజున మురా అనే రాక్షసుడు వడ్ల ధాన్యాలలో దాక్కుంటాడట. కాబట్టి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అన్నం తింటే పాపం చుట్టుకుంటుందని, రాక్షస గుణాలు ఏర్పడతాయని విశ్వాసం. ముక్కోటి ఏకాదశి రోజున ఏది చేసినా చేయకపోయినా వైకుంఠ ద్వార దర్శనాన్ని మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఎందుకంటే ప్రతి సంవత్సరంలో ఈ ఒక్క రోజున మాత్రమే వైకుంఠ ద్వారం నుండి స్వామివారు దర్శనం ఇస్తారు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఏదైనా విష్ణు దేవాలయాలకు వెళ్ళి ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించుకుని మీ కష్టసుఖాలను దేవునికి చెప్పుకోండి. మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ముక్కోటి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ రోజున మీ గుమ్మానికి పసుపు రాయకపోతే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. మరీ ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి రోజున రాళ్ల ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడిగి పెడుతుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు త్వరగా ధనవంతులు అవ్వాలంటే ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు కర్పూరంపైన ఒక లవంగాన్ని పెట్టి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఏకాదశి రోజు ఇలా చేస్తే మాత్రం మీ ఇంటికి విపరీతమైన సంపద సిద్ధిస్తుంది. అలాగే ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లు అశుభ్రంగా ఉంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగు పెట్టదు. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున మీ ఇంట్లో ఉన్న చింతపండును ఎవ్వరికీ ఇవ్వకండి. ఈ రోజున ఎవరికైనా చింతపండుని ఇస్తే మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యం మొత్తం ఇతరుల ఇంటికి వెళ్ళిపోతుంది. ఈ పవిత్రమైన ఏకాదశి రోజున పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకండి.
అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లిని తినకండి. వైకుంఠ ఏకాదశి నాడు ఎవరిపైన కోపం తెచ్చుకోకూడదు. చెడు మాటలు మాట్లాడకూడదు. స్త్రీలను దూషించకూడదు. ఈ ఏకాదశి రోజున పొరపాటున కూడా ఇంట్లో ఉన్న స్త్రీలు ఏడవకూడదు. స్త్రీలు కంటతడి పడితే మాత్రం మీ ఇల్లు సర్వనాశనం అయిపోతుంది. ముక్కోటి ఏకాదశి రోజున పొరపాటున కూడా భార్యాభర్తలు ఇంట్లో గొడవలు పడకండి. ఈ రోజున గొడవలు పడితే మాత్రం భార్యాభర్తలు ఎప్పటికైనా సరే విడిపోయే అవకాశాలు ఉన్నాయి. ముక్కోటి ఏకాదశి రోజున జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం, షేవింగ్ చేసుకోవడం అస్సలు చేయకూడదు. ఏకాదశి రోజున ఇంటిని శుభ్రం చేసుకుంటే మీ ఇంట్లో ఏమైనా చెడు శక్తులు ఉంటే అవన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.